మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
మేడం, మీరు ఉద్యమం చేస్తున్న తొలినాట నుంచి కూడా చాలా రోజుల పాటు కూడా ఆ వైసీపీ నేతలు చేసినటువంటి ఆరోపణ అయితే ఒకటే, అక్కడ ఉన్నది రైతులు కాదు, పెట్టుబడిదారులు, పెత్తందారులు, అదంతా ఒక కృత్రిమ ఉద్యమం అని చెప్పి కూడా ఒక ఆరోపణ గుప్పిస్తున్నటువంటి పరిస్థితి. ఏం చెప్తారు?
అది ఒక్కటే కాదండి, చాలా అన్నారు. ఒక కమ్యూనిటీ అనో, ఒక కమ్మోళ్ళు వాళ్ళే బాగుపడుతున్నారనో, రియల్ ఎస్టేట్ జరిగిందనో, లేకపోతే అక్కడ నేల మంచిది కాదనో, బిల్డింగ్, ఇవన్నీ కూడా అబద్ధాలని లెక్కలతో సహా ప్రతి ఒక్కళ్ళు తేల్చాం. ఇంకా అంతకంటే వాళ్ళు ఏం చేయగలరండి? మరి ఈరోజు వైజాగ్లో వాళ్ళు చేసేది ఏంటి? వాళ్ళు చేసేది రియల్ ఎస్టేట్ వ్యాపారం కదా, కేవలం వాళ్ళ కోసం. ఎక్కడైనా సరే ఒక రాజధాని వస్తుందంటే, లేకపోతే ఒక ఇండస్ట్రీ వస్తుందంటే అమరావతిలోనే కాదు, మరి తిరుపతిలో ఎన్నో ఇండస్ట్రీస్ తీసుకొచ్చారు. మరి అనంతపూర్లో కియా తీసుకొచ్చినప్పుడు మరి అక్కడ ఎందుకు డెవలప్ అయిందండి? నువ్వు ఇండస్ట్రీ తెచ్చావు, కానీ చుట్టుపక్కల జనం కొనుక్కున్నారు. ఎందుకంటే ఇండస్ట్రీ వస్తుంది, డెవలప్ అవుతుంది, దాంతోపాటు ఈ ఏరియా కూడా డెవలప్ అవుతుందని చాలామంది ఎక్కడెక్కడో బెంగళూరు నుంచి కానివ్వండి, లేకపోతే తమిళనాడు ఎంతమందో వచ్చి తెలుగు వాళ్ళు కొనుక్కున్నారు, ఇన్వెస్ట్ చేశారు. అలానే ఒక ఎకనామికల్ సైకిల్ అనేది తిరుగుతూ ఉంటుంది. దాంట్లో ఈరోజు రాజధాని అక్కడ కడతా ఉంటే చాలామంది కూడా చుట్టుపక్కల ప్రాంతాల్లో కానివ్వండి స్కూళ్ళు పెట్టడానికి, ఇండస్ట్రీస్ పెట్టడానికి ముందుకు వచ్చారు. ఎందుకంటే ఇండస్ట్రీ డెవలప్ అవుతుంది ఏరియా అనే ఉద్దేశంతో వస్తుంది, తప్పులేదు. ఇప్పుడు హైదరాబాద్ ఎలా డెవలప్ అయిందండి? ఇండస్ట్రీలు వచ్చినాయి, దానివల్ల వాళ్ళ ల్యాండ్ ఏరియా అంతా కూడా పెరుగుతుంది. అలా ఇండస్ట్రీస్ వస్తూనే ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కాబట్టి వస్తారు చాలామంది. ఎక్కడెక్కడి నుంచో వచ్చి అక్కడ పెరుగుతుందని చెప్పి వస్తారు తప్పితే ఏదో లేకపోతే ఆ గవర్నమెంట్ తరపున చుట్టాలో కాదు. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడి నుంచైనా మనిషికి ఎక్కడైతే డెవలప్మెంట్ జరుగుతుందో, రేట్లు పెరుగుతాయో, మేము కూడా అక్కడ ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుందన్న ఆలోచనతో చాలామంది చూస్తారు. ఇవన్నీ వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్కటి కూడా అబద్ధాలని చెప్పి వాళ్ళు చెప్పిన రెండు మూడు నెలల్లో రెండు మూడు నెలల్లో ఏంటి వాళ్ళు చెప్పిన తర్వాత రోజే ప్రతి ఒక్కరు లెక్కలతో సహా చాలా ట్రాన్స్పరెంట్గా ఏదైతే గత ప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం కానివ్వండి, చాలా ట్రాన్స్పరెంట్గా ప్లాట్ అలొకేషన్ కానివ్వండి, లేకపోతే వచ్చిన వాళ్ళు మేము ఇండస్ట్రీ పెడతాం భూములు ఇస్తామన్నా కూడా చాలా ట్రాన్స్పరెంట్గా అన్నీ జరిగినాయి. నేషనల్ ఇన్స్టిట్యూట్లు ఎందుకు వచ్చినాయి అండి? అంటే వాళ్ళు కూడా ఏమైనా కుమ్మక్కయ్యారా? చంద్రబాబుతో కుమ్మక్కై నేషనల్ ఇన్స్టిట్యూట్స్ వచ్చి ఎంతో సంపాదించేద్దాం వస్తారు, ఏమొస్తుంది వాళ్ళకి? అక్కడ దూరం వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ ఒక ఏరియాలో నేషనల్ ఇన్స్టిట్యూట్లు క్రియేట్ చేస్తే ఇక్కడ ప్రాంతాల వాళ్ళు వస్తారని చేశారు. అంత డెవలప్ అవుద్దని చూశారు తప్పితే అంత వాళ్ళు మాట్లాడుతున్నట్టు కుట్రలు కుతంత్రాలు ఈ రోజు వైజాగ్లో జరుగుతుంది ఏదైతే అవి కుట్రలు కుతంత్రాలు. ఒక ప్రకృతి వనరులను సైతం నాశనం చేసి సొంత పెళ్ళాన్ కోసం ఆవిడేదో ముచ్చట పడిందని కొండ మీద ఇల్లు కట్టాడు చూడండి, అది అన్యాయం.
కనీసం ఇందాక అన్నట్టు పది కోట్లు పది కోట్లు కాదు, కనీసం కోటి రూపాయలు కూడా పెట్టలే అమరావతి డెవలప్మెంట్కి. అక్కడ ఐదు వందల కోట్లు పెట్టాడు. ఆ రిషికొండ ఏదైతే మనుషులు ఎవరిని కనపడకుండా గుళ్ళు కొట్టేశారు, అదంతా కూడా దాన్ని బ్యారికేడ్ చేసేసారంటే అంటే ప్రకృతి వనరులు నా జన అంటే ప్రజల సొమ్ము, అలాంటిదే వాడిని కబ్జా చేసుకొని చేస్తుంటే ఇక్కడ ప్రజలు ప్రజల కోసం మిగతా ప్రజల కోసం రైతులు ముందుకొచ్చి ఇచ్చి రాష్ట్రానికి ఇస్తే అది ఏది కరెక్టో ప్రజలందరూ చూస్తున్నారు. నువ్వు ఎన్నిసార్లు వైజాగ్ రాజధాని చేస్తాను, నువ్వు ఇప్పుడు మేనిఫెస్టో కాదు, నువ్వు వాళ్ళు ఎవడు నమ్మడు. రాజధాని వైజాగ్ ప్రాంతంలోనే అతను నమ్మే స్థితిలో ఎవరు లేరు. పోయినసారే నమ్మలేదు అతన్ని, ఓట్లు వేయలేదు. ఈసారి తప్పకుండా అతను చేసిన వైజాగ్ అప్పుడు ఉన్న అందం ఈరోజు వైజాగ్లో లేదు. చెట్లు కానివ్వండి నరికేయటం, కొండలు ఇవన్నీ కబ్జా ప్రజలు చూస్తున్నారు. కాబట్టి నువ్వు రాజధాని అన్నా దాన్ని ఇంకోటి ఏదైనా ఇంకా చేస్తా అన్నా కూడా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. మళ్ళీ వైజాగ్లోనే నువ్వు గెలవు.